ఎలాంటి షరతులు లేకుండా రుణమాఫీ కాని రైతులకు ఒకేసారి రెండు లక్షల రుణమాఫీ చేసి ఆదుకోవాలని వనపర్తి జిల్లా మక్తల్ నియోజకవర్గం అమరచింత మండల సిపిఎం మండల కార్యదర్శి గోపి డిమాండ్ చేశారు. మండల కేంద్రంలో యూనియన్ బ్యాంకు ముందు ధర్నా నిర్వహించి గ్రామ సభల ద్వారా టెక్నికల్ సమస్యలను పరిష్కరించాలని ఆయన కోరారు.
కాలంలో రెండు లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పి తీరా ఆ రుణమాఫీ అమలు చేసే దాంట్లో లక్ష లోపు ఒకసారి, లక్షన్నర లోపు రెండోసారి, రెండు లక్షల లోపు మూడోసారి, రెండు లక్షల పైన ఉన్న వాళ్ళకు నాలుగోసారి అని చెప్పి ఈరోజు అనేక ఆంక్షలు పెడుతూ రుణమాఫీ ప్రక్రియ కొనసాగిస్తున్నారు. ఇప్పటి వరకు కూడా చాలా లక్షలాది మంది రైతులకు రెండు లక్షల లోపు ఉన్న వారికి కూడా రుణమాఫీ జాబితాలో లిస్టు లేనటువంటి రైతులు లక్షలాది మంది రైతులు ఉన్నారు. అట్లాగే రెండు లక్షల పైన ఉన్నటువంటి రైతులు ఈ రోజు ఏం చేయాలి అనేది దిక్కుతోచని పరిస్థితిలో ఉన్నారు. బ్యాంకుల చుట్టూ, వ్యవసాయ శాఖ అధికారుల చుట్టూ రోజు వ్యవసాయ పనులు వదిలిపెట్టి బ్యాంకుల చుట్టూ తిరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రభుత్వం ఏం చెప్తుందంటే రెండు లక్షల పైన ఉన్న వాళ్ళు పైన ఉన్నటువంటి అరవై వేలు డెబ్బై వేలు మీరు బ్యాంకులో కట్టండి, కట్టినటువంటి రసీదు కూడా పోయి మళ్ళా అగ్రికల్చర్ ఆఫీసులో చూయిస్తే నెల తర్వాత మీ అకౌంట్లో డబ్బులు అవుతామని చెప్పి చెప్తా ఉన్నారు. ఇది తప్పుడు పద్ధతి. ఎందుకంటే ఇంతకుముందు లక్ష రెండు లక్షల లోపు ఏ విధంగా అయితే నగదు రైతుల ఖాతాలో జమ చేశారో ఆ విధంగా జమ చేస్తే ఆ పైన ఎంత ఉన్నా వాళ్ళు బ్యాంకుకు వచ్చి మిగతా డబ్బులు చెల్లించి రెన్యువల్ చేసుకుంటారు. తద్వారా రైతులు ఆనందం పొందుతారు తప్ప లేనిపోని ఆంక్షలు పెట్టి రైతులను ఇబ్బందులకు గురి చేస్తున్నారని చెప్పి విమర్శిస్తా ఉన్నాం. అంతేగాక ఈరోజు చాలా మందికి అకౌంట్ లో ఒక పేరుంది, ఆధార్ కార్డులో ఒక పేరుంది. అటువంటి ఉన్నటువంటి దరఖాస్తులలో కూడా అగ్రికల్చర్ ఆఫీసులో బ్యాంక్ మేనేజర్కి ఇవ్వాలని చెప్తా ఉన్నారు. దాంతో పాటు నోటరీ ఇవ్వాలని, నోటరీలో మా కుటుంబంలో ఇంతే భూమి ఉంది, మాకు ఇంతే లోన్ ఉంది అని అనేక రకాల నిబంధనలు పెట్టి ఈరోజు అడ్వకేట్ల చుట్టూ పోతూ బాండ్లు రాయించుకొని ఎక్కడా దేశంలో లేని ఆంక్షలు ఈరోజు తెలంగాణలో రైతు రుణమాఫీకి పెట్టడం దుర్మార్గమైనటువంటి పరిస్థితి. వెంటనే ఆ అఫిడవిట్ నిబంధనలు తొలగించాలని చెప్పి ఎంత అమౌంట్ రైతు తీసుకున్నప్పటికీ మీరు వేసే గవర్నమెంట్ వేస్తే రెండు లక్షలు ఫస్ట్ వాళ్ళ ఖాతాలో జమ చేయండి, ఆ తర్వాత వాళ్ళు బ్యాంకులకు వచ్చి పై అమౌంట్ మొత్తం కూడా బ్యాంకులో చెల్లించేందుకు రైతులు సిద్ధంగా ఉన్నారని చెప్పి తెలియజేస్తా ఉన్నారు.